హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే మా వినాయకుని కూడా బాయ్ బాయ్ చెప్తున్నామండి. చాలా బాధగా అనిపించింది నాకైతే. తొమ్మిది రోజులు మనం పూజలు చేసుకొని వినాయకుడిని పంపించాలంటే చాలా బాధ అనిపించిందండి నాకైతే. చూడండి, మా వినాయకుడిని ట్రక్కులోకి ఎక్కిస్తున్నారు. చాలా కష్టంగా అసలు తీయడానికి చాలా ఇబ్బంది అయిందండి మా వాళ్ళకి. అసలు ఎక్కడ కింద పడుతుందో, ఎట్లా తీస్తారో, ఎట్లా చేస్తారో అనుకున్నా. ఫైనల్లీ మంచిగానే ఎక్కించారు. కొంచెం టెన్షన్ ఉండే. తర్వాత మా బాబు చూడండి, ట్రా ట్రాక్టర్లోకి ఎక్కించిన తర్వాత వాడెక్కి వినాయకుని పక్కన నిల్చున్నాడు. అదొక సరదా. వ్యాన్ వాళ్ళు కూడా వచ్చేసారు. మా హస్బెండ్ డ్యాన్స్ చేస్తున్నాండి చూడండి. Blue colour T shirt, blue colour shirt వేసుకున్న అతను మా హస్బెండ్. మా హస్బెండ్ కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళు వాళ్ళందరూ ఫస్ట్ స్టార్ట్ చేసిర్రు డ్యాన్స్. ఇక్కడ మనకు డ్యాన్స్, డీజే ఇవి అంటే చిన్నపిల్లలే ఫస్ట్ ఉంటారు కదండి. చూడండి, మా అబ్బాయి, మా పెద్ద అబ్బాయి ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. వాడు, వాడి ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఫ్రెండ్స్ అండి ఫాలోయింగ్ పిల్లలకి. వీళ్ళు మా గర్ల్స్, మా కాలనీ మొత్తం పిల్లలండి. పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, న్యూగా పెళ్ళైన పిల్లలు కూడా ఉన్నారు. చాలా బాగా చేసారు గ్రూప్ డ్యాన్స్ లాగా అందరు కలిసి. అమ్మాయిలది ఎక్కడైనా అమ్మాయిలది ఉంటుంది కదండి. అన్ని రంగాలలో అమ్మాయిలు ముందే ఉన్నారు కదా. బాయ్స్ కంటే కూడా అమ్మాయిలు బాగా డ్యాన్స్ చేసిర్రు. బాయ్స్ డ్యాన్స్ చేయాలా వద్దా, చేయాలా వద్దా అంటూ ఆలోచిస్తూ చేస్తుర్రు. బాయ్స్కి కొంచెం ఏమంటారు, మూమెంట్ రావాలంటే కొంచెం టైం పడుతుంది కదా. గర్ల్స్ మాత్రం చూడండి, అసలు ఎవరితో సంబంధం లేకుండా ఎవరు ఎంజాయ్ వాళ్ళు చేస్తారు. వీళ్ళు మా కాలనీ మహిళా మనులండి. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారో. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు డ్యాన్స్. ఇంకా లాస్ట్ రోజు కదండి, సంతోషంతో బాధతో అలా వచ్చి రాని స్టెప్లతో అలా చేస్తున్నారు. చాలా బాగా చేసిరండి ఈసారి మాత్రం. ఎన్నిసార్ల కంటే కూడా ఈసారి చాలా బాగా అనిపించింది నాకైతే మా వినాయకుంది. లాస్ట్కి చేసి చేసి అలసిపోయి లాస్ట్లో కొద్దిసేపు చీరాట ఆడినామండి, మ్యూజికల్ చైర్ ఆడినాము. అందులో లతా గారని గెలిచారు లాస్ట్కి. వినాయకుని కాడ కొన్ని ఆటలు, కొన్ని సరదాలు అన్నీ ఉంటేనే బాగుంటుంది కదండి. చూడండి, చాలా బాగా ఈసారి అయితే బాగా ఎంజాయ్ చేసామండి మా వినాయకుని కాడ. చాలా మంచిగా అనిపించింది నాకైతే. కానీ ఫైనల్గా వినాయకుని అయితే పంపించడం జరిగింది. బాయ్ బాయ్ గణేష అంటూ పంపించేసినాము. నైట్ మొత్తం బాగా ఎంజాయ్ చేసేసి మా వినాయకుడు వెళ్ళేసరికి టూ అయ్యిందండి. టూ వరకు ఎంజాయ్ చేస్తూనే ఉన్నాము. మా బాబుకి ఫీవర్ వచ్చింది, అయినా కూడా మళ్ళీ సంవత్సరానికి ఒక రోజు కదా అని చేసాం. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.